రెండు సార్లు తెలంగాణ వచ్చిన తర్వాత మోసం మాటలు చెప్పి కేసీఆర్ ముఖ్యమంత్రి అయి ఒక పేదవానికి ఏమైనా న్యాయం చేసిండా, ఒక పేదవానికి ఇల్లు కట్టిండా, ఒక పేదవానికి ఉద్యోగం ఇచ్చిండా చదువుకున్న పిల్లలకి కానీ ఒక్కసారి ఆలోచించింది. నీళ్ల కోసం, నిధుల కోసం, ఉద్యోగాల కోసం కొట్లాడి తెలంగాణ తెచ్చినాం. ఆయన కొట్లాడలే, పదకొండు మంది పిల్లలు చనిపోయారు, చేర్యాల ప్రాంతం ఉద్యమాలకు మారిపోయారు. సకల జన సమ్మె, ఇక్కడ పోరాటం, నాలాంటి వారు మంత్రి పదవి త్యాగం చేసి మా కాంగ్రెస్ పార్టీ నాకు కొట్లాడి సోనియా గాంధీ నొప్పి తెలంగాణ తెచ్చినాం. కానీ వచ్చేవారు కొడుకు, బిడ్డ, అల్లుడు ఆయన బాగుపడ్డాడు. అందుకని ఈసారి జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిపించి రాహుల్ గాంధీ గారు ప్రధానం చేసి కాంగ్రెస్ పార్టీ రుణం తీర్చుకోవడంతో పాటు ఈ చంద్రబాబు నాయుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలంటే నాలాంటి వారిని ప్రశ్నించే కొట్లాడే వారిని గెలిపించాలి.